హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో ఈ టొమాటోస్నంతా హార్వెస్ట్ చేయబోతున్నానండి. సో వీడియోకి వెళ్ళేదానికి ముందు మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కానీ కొంతమందే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. సో మీరందరూ ప్లీజ్ మర్చిపోకుండా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మేము చేసే ఎఫర్ట్ మీకు వచ్చి చేరుతుంది. సరే, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దామా? యాక్చువల్లీ ఈ వీడియో చూసినట్టయితే మేము లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో తీసామండి. UK లో ఆటమ్ సీజన్ అప్పుడే స్టార్ట్ అవుతుంది. కానీ కొంచెం ఎడిటింగ్ చేయకుండా కొంచెం వేరే వీడియోస్లో కొంచెం గార్డెనింగ్ వర్క్లో బిజీగా ఉండడం వల్ల నేను ఆన్ టైంకి పోస్ట్ చేయలేకపోయాను. సో అందుకే ఇప్పుడు లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకైతే ఇలాగ ప్లాంట్స్లో ఫ్రూట్స్ ఇది హార్వెస్ట్ చేయాలంటే ఎందుకు చేయాలి, అది అట్లే వదిలేస్తే బాగుంటుంది, చూడడానికి చాలా బాగుంటుందని అనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏమంటే UK లో ఈ క్లైమేట్ అనేది ఈ ఆటమ్ సీజన్ నుంచి చలి చాలా విపరీతంగా ఉంటుంది. సో ప్లాంట్స్ వల్ల అస్సలు తట్టుకోలేకుండా కంప్లీట్లీ డ్రై అయిపోతుంది. ఇక్కడే కూడా చూడండి, మీకు ఆ ప్లాంట్ లీవ్స్ అంతా కూడా డ్రై అయిపోయి బాగా వాడిపోయినట్టుంది. ఇంక ఇట్లే వదిలేసామనుకోండి, ఈ టొమాటోస్ కూడా మొత్తం డ్రై అయ్యి రాలిపోతుంది. సరే, ఎందుకు వేస్ట్ చేయడం అనేసి నేను ఈ హార్వెస్ట్ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఈ టొమాటో ప్లాంట్స్ చూసినట్టయితే మేమైతే కొన్ని చెర్రీ టొమాటో ప్లాంట్స్ పెట్టున్నాము. ప్లస్ మామూలు ఇండియన్ వెరైటీ ఆ నాటు టొమాటో అంటారు కదా, అది కూడా పెట్టున్నాము. సో రెండిటి నుంచి మాకు టొమాటోస్ అయితే బాగానే వచ్చింది. కొన్ని టొమాటోస్ చూడండి, ఇంకా గ్రీన్గా ఇంకా కాయగానే ఉంది. సో ఇది ఇంకా మేము ఇంకో ఫ్యూ డేస్ కానీ ఇంకా కొన్ని ఒక 2-3 వారాలు సీజన్ కానీ బాగుంది అనుకోండి, ఎండ వచ్చినట్టయితే వదిలేసుంటే అన్నీ బాగా పండుండేవి. బట్ ఇక్కడ చలి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇంకా ప్లాంట్ కూడా డ్రై అయిపోతూ వస్తుంది. సరే, ఇంకా తప్పని పరిస్థితిలో ఈ హార్వెస్ట్ అయితే చేస్తున్నాము. మా గార్డెన్లో అయితే ఏ ప్లాంట్కి మేము ఈ పెస్టిసైడ్స్ అనేది అస్సలు వాడమండి. సో కంప్లీట్లీ ఈ ఆర్గానిక్ కంపోస్ట్, ఈ ఆర్గానిక్ ఐటమ్స్ నుంచే మేము ఈ ప్లాంట్స్ అనేది గ్రో చేస్తున్నాము. మీరు మా ఇనిషియల్లో మేము వేరే వీడియోస్లో చూసినట్టయితే నేను ఈ గార్డెన్ టూర్ వేరే కొన్ని వీడియోస్లో మీకు చూపించుంటాను. మా గార్డెన్ సైడ్లో కూడా వేరే కొన్ని టొమాటో ప్లాంట్స్ ప్లాంట్ చేస్తున్నాము. ఆ ప్లాంట్స్ అయితే మీకు బాగా 4 అడుగులు 5 అడుగులు వచ్చిందండి. కానీ దాంట్లో అయితే టొమాటోస్ ఒక 2 or 3 ఉనింది. ఇటు సైడ్ దాంట్లో చూసారనుకోండి, చాలా బాగా వచ్చింది. నాకు కొన్ని రోజులకి ఎందుకు ఒక సైడ్ బాగా వస్తుంది, ఇంకొక దాంట్లో హైట్ బాగా వచ్చినా పండ్లు టొమాటోస్ రాలేదు అనేసి చాలా రోజులు ఆలోచిస్తున్నాను. తర్వాత నాకు అర్థమైంది ఏమంటే, ఆ హౌస్కి సైడ్లో ఉన్న ట్రీస్ బాగా గ్రో అయినా అక్కడ సన్లైట్ చాలా తక్కువ పడుతూ ఉన్నింది. సో దానివల్లే ఒక 2-3 కాయలే వచ్చింది. ఇక్కడ చూడండి, హైట్ అయితే చాలా చిన్నదిగా ఒక 1 ఫీట్ 2 ఫీటే ఉంది ఇక్కడంతా టొమాటో ప్లాంట్స్. కానీ ఒక్కొక్క చెట్టుకి మినిమం 10-15 కాయలు అయితే బాగా వచ్చిందండి. సో మనం చిన్నప్పుడు ఈ ఫోటోసింథసిస్ అనేసి ఒక సైన్స్లో చదువుకొని ఉంటాము. మనం చదివినప్పుడైతే మనకి ఎవరికి అర్థమై ఉండదు, ఏదో మనం సబ్జెక్ట్ కోసం మార్క్స్ కోసం చదివేసి పాస్ అయిపోయి ఉంటాము. బట్ ఇలాగా నేను ప్రాక్టికల్గా గార్డెనింగ్ చేసేటప్పుడు నాకు ఆ కాన్సెప్ట్ అనేది నాకు లైవ్లో ప్రాక్టికల్గా అర్థమైంది. సో సన్లైట్ ఒక ఇంపార్టెన్స్, ఆ ప్లాంట్స్ గ్రో అవ్వడానికి అది ఎంత ఇంపార్టెంటో నాకైతే లైవ్లో అర్థమైంది. సో ఇక్కడ చూడండి, చాలా బాగా అన్నీ గ్రీన్గా ఉన్న కాయలు. మీరు దీన్ని ఈ పిందెల్ని కూడా మీరు టొమాటోస్తో పచ్చడి చేసుకోవచ్చు, కూరలకు వాడుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మేము ఆల్రెడీ ట్రై కూడా చేస్తున్నాము. సో ఈరోజు ఈ హార్వెస్ట్తో మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాము. సో ఈ మా గార్డెన్లో నేను ఇంతకు ముందే చెప్పినట్టు కంప్లీట్లీ ఆర్గానిక్ కాబట్టి హార్వెస్ట్ చేస్తున్నప్పుడు ఒక హ్యాపీనెస్ ఉంది. ఆ కుక్ చేసి ఆ తింటే ఆ టేస్ట్ కూడా చెప్పలేనంత ఇది కమ్మగా ఉంటుందండి. సో మీరందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయాలి. మీకు ఇంట్లో టొమాటో ప్లాంట్స్ గ్రో చేయడానికి మనకేం పెద్ద ప్లేస్ అవసరం లేదు. ఇలాగ పాత కబోర్డ్ ఏమైనా ఉన్నా లేకపోతే ఒక చిన్న ఏరియా ఉంటే సరిపోతుంది. మీకు టొమాటో సీడ్స్ని ప్లాంట్ చేస్తే మీకు మంచి సీజన్లో పెట్టారనుకోండి, ఒక 4-5 మంత్స్లో మీకు చెట్టు అయితే బాగొచ్చి సన్లైట్ కానీ బాగునింది, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ కానీ మీరు వేసారనుకోండి, డెఫినెట్లీ మంచి harvesting అయితే మీకు వస్తుంది. మాకు ఒక సబ్స్క్రైబరు ఒక క్వశ్చన్ లాగా కమెంట్ పోస్ట్ చేస్తున్నారండి. ఇలాగా ఈ టొమాటో ప్లాంట్స్ని మన అవుట్డోర్లోనే పెట్టాలా లేకపోతే ఇండోర్లో పెంచచ్చా అన్నారు. మేము ఇంతకు ముందు అయితే ఒక అపార్ట్మెంట్స్లోనే ఉండే వాళ్ళము. ఆ అపార్ట్మెంట్స్లో కూడా చూసినట్టయితే మేము ఇండోర్లోనే ఆ విండో సైడ్ మేము ఈ టొమాటో ప్లాంట్ అయితే పెంచాము. సో అక్కడ కూడా చాలా బాగా పెరిగింది, గ్రోత్ అయితే చాలా బాగుంది. సో ఈ టొమాటో ప్లాంట్కి సన్లైట్ మంచి ఒక ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఉంటే సరిపోతుంది. ఇది ఇండోర్లో మీరు అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు కూడా ఈజీగా పెంచవచ్చు. సో మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. మీ అందరికీ రిజల్ట్స్ ఎలా ఉందో మా వీడియోలో ఈ కమెంట్స్లో పోస్ట్ చేయండి.
సో అది ఫ్రెండ్స్, ఈరోజు మనం హార్వెస్ట్, మా గార్డెన్లో హార్వెస్ట్ ఇది. దగ్గర దగ్గర చూసారంటే ఆల్మోస్ట్ ఒక 2 to 3 kgs దాకా టొమాటోస్ వచ్చింది. నేను ఈ వీడియోలో ముందుగానే చెప్పినట్టుగా చూస్తే ఇక్కడ ఆటమ్ స్టార్ట్ అయిపోయి స్నో చాలా ఎక్కువగా ఉంది, ఫాగ్. దీంట్లో ఏమవుతుందంటే అన్ని టొమాటో ప్లాంట్స్ డ్రై అయిపోయింది. సో ఉన్న వరకే సేవ్ చేద్దామనేసి మేము వెంటనే harvesting అయితే స్టార్ట్ చేసాము. సో ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ 2 to 3 kgs. ఇవంతా నార్మల్ టొమాటోస్, ఇవన్నీ చెర్రీ టొమాటోస్.
ఇది చూడండి, టొమాటోస్ అంతా ఇంకా కొంచెం గ్రీనిష్గా కాయగానే ఉంది. బాగా పండుంటే బాగుండేది, కానీ ఈ వెదర్కి ఇట్లే వదిలేసామనుకోండి మొత్తం డ్రై అయిపోయి ఎండిపోతుంది, వేస్ట్ అయిపోతుంది అనేసి సో మొత్తం హార్వెస్ట్ చేసాము. అయినా కూడా ఈ కాయగా ఉంటే కూడా మనం పచ్చడికి లేకపోతే కూరలకి అంతా కూడా దీన్ని వాడుకోవచ్చు, టేస్ట్ బాగానే ఉంటుంది. సో మెయిన్గా ఈ వెదర్ వల్లే మేము దీన్ని ఇంకా కొంచెం రైపన్ అవ్వకుండా మొత్తం హార్వెస్ట్ చేసాము. మీరు ఇప్పుడు కూడా చూడండి, ఇక్కడ ఆల్మోస్ట్ 11 అవుతుంది టైము, అయినా డార్క్గా ఉంది. లైట్లో కూర్చొని మాట్లాడుతున్నాను ఇప్పుడు కూడా. సో ఇక్కడ చాలా చిల్గా ఉంటుంది. సో అందుకనేసి హార్వెస్ట్ అనేది కంప్లీట్ చేసాము. మొత్తానికైతే మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. చూస్తే ఆల్మోస్ట్ 2 to 3 kgs దాకా హార్వెస్ట్ అయింది టొమాటోస్. సో ఇంత వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నేను టువర్డ్స్ లేట్ సమ్మరే ఇక్కడ స్టార్ట్ చేశాను, అయినా ఇంత బాగా వచ్చిందంటే చాలా happy. Maybe next year spring సీజన్లోనే start చేసి ఇంకా బాగా వస్తుంది హార్వెస్ట్ అని అనుకుంటున్నాను. అదండి ఈరోజు వీడియో, మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you so much for watching. See you in next video. Bye.